హాయ్ ఫౌండర్స్, మరి ఈరోజు ఫౌండర్స్ కోరికలు త్వరలో నెరవేరాలని మరి వెల్లాల పుణ్యక్షేత్రంలో మరి కళ్యాణం ఉత్సవానికి హాజరవ్వడం జరిగింది. అయితే ఒక విషయము, గత రెండు మూడు నెలల నుంచి ఇబ్బందులు ఉన్న ఫౌండర్స్ చాలామంది కష్టాల్లో ఉన్నారు. కంపెనీ వస్తే ఇబ్బందులు తీర్చుకోవాలి, జీవితాలు బాగుపడాలని మరి నిజంగా కోరుకుంటున్నారు. మరి మన ఛానల్ లక్ష్యం, మన వాట్సాప్ గ్రూపుల లక్ష్యం ఒకటే, అలాంటి ఇబ్బందుల కష్టాలు ఉన్న వారికి తొందరగా కంపెనీ రావాలని, అదేవిధంగా మరి ఏదో ఒక రూపంలో ఒక పేమెంట్ వస్తే వాళ్ళ కష్టాలు తీరిపోతాయని మనం కోరుకోవడం జరుగుతుంది. అంతే తప్ప అనవసర ఇవన్నీ గొడవలు, లేనిపోని ఇష్యూలు అవి అయితే మాకు అసలు రావు. Hi dear founders, good evening. ఈరోజు కూడా ఎస్ఈసి కేసు గురించి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ఎస్ఈసి కేసు ముగిసిన అధ్యాయం, దానికి సంబంధించి ఏమైనా ఉంటే అవి మన లీగల్ టీం చూసుకుంటుంది. కాబట్టి ఎస్ఈసి కేసు గురించిన వివరాలు పక్కన పెట్టేద్దాం. దయచేసి తెలియని ఫౌండర్స్ ఇంకా కేసు పోయిందా లేదా అనే బాధ అనవసరం. ఇంకా కొందరు అది ఇది జూన్ అంట అది ఇది అని వేరే వాళ్ళ మాటలు బట్టి కొంచెం హంగామా ఆందోళన చెందుతూ ఉన్నారు. అవన్నీ పక్కన పెట్టండి దయచేసి. ఇంకా కొందరు అప్డేట్ల విషయంలో నాది గొప్ప నీది గొప్ప అని ఇవన్నీ అనవసరం. ప్రస్తుతానికి ఏంటంటే ఇబ్బందుల్లో ఫౌండర్స్ ఉన్నారు, వాళ్ళకి ఎప్పుడెప్పుడు పేమెంట్స్ వస్తాయా అనేది ఒక్కటే ఆలోచించాలి తప్పితే అవన్నీ మిగతా అనవసర విషయాలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇంకా శనివారం యాసర్ కేవలం ఇండియన్ ఫౌండర్స్ కోసం ఏర్పాటు చేసిన వెబినార్ కోసం మాత్రమే మనం దృష్టి పెట్టాల్సి ఉంది. సోమవారం నుంచి గేమ్ ఆన్ అవుతుంది. ఖచ్చితంగా మనం సోమవారం నుంచి మరి తర్వాత రాబోయే రోజుల్లో రెండు రోజులు కావచ్చు, వారం కావచ్చు, పది రోజులు కావచ్చు, మరి ఫిజికల్గా విత్డ్రా తీసుకోవాలి నిజంగా దేవుని అయితే కోరుకుందాం. తర్వాత ఇంకొక విషయం ఏదంటే, పాకిస్తాన్ మొత్తం భారత్పై సైబర్ దాడికి సిద్ధమవుతూ ఉంది. ఇప్పుడు యుద్ధం చేస్తూ ఉన్నారు. మరి భారత్ పాకిస్తాన్ పైన చాలా భారీగా దాడి అయితే చేస్తున్నారు, చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు మరి ఈ దాడికి ఇండైరెక్ట్గా పిరికి దేశం రహస్యంగా సైబర్ దాడికి సిద్ధమైంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో తెలియని నెంబర్ల నుంచి వచ్చిన ఆ మెసేజ్లు కానీ కాల్స్ కానీ దయచేసి నివారించండి. మెసేజ్లు అయితే క్లిక్ చేయొద్దు, డిలీట్ చేయండి. కాల్స్ వస్తే వాటిని కట్ చేసేసి దాన్ని బ్లాక్లో పెట్టేసేయండి. ఎందుకంటే పొరపాటున అది మనం క్లిక్ చేసామంటే మరి హ్యాక్ అవుతుంది. కాబట్టి విషయం అందరికీ తెలియజేయండి. కొత్త నెంబర్లు ఏ వచ్చినా దయచేసి లిఫ్ట్ చేయకండి. తర్వాత ఈ వీడియోలో మనం ఓ వెరిఫై అనేది రాబోతుంది కదా, దాని గురించి తెలుసుకుందాం. ఓ వెరిఫై అనేది onpassive అందించే ఒక ప్రోడక్ట్. ఇది అధునాతన ధృవీకరణ మరి ప్రమాణీకరణ పరిష్కారాలు అందిస్తుంది. అంటే లేటెస్ట్ ప్రకారం మరి మనము రియల్ మనిషివా లేదా అనేది మన ఓ వెరిఫై అనేది ధృవీకరిస్తుంది. ముందుగా ఓ వెరిఫై అంటే ఏందో తెలుసుకోవాలంటే, ఏఐ ఆధారిత ధృవీకరణ ప్లాట్ఫామ్ కస్టమర్లు, ఉద్యోగులు లేదా వినియోగదారుల గుర్తింపును ధృవీకరించడంలో వ్యాపారులకు సహాయపడడానికి ఈ ఓరిఫై అనేది రూపొందించబడింది. ఇది ప్రామాణికతను నిర్ధారించడానికి డాక్యుమెంట్స్ కానీ, బయోమెట్రిక్ డేటా కానీ, లేదా ఫేషియల్ రికగ్నైజేషన్ కానీ, ఇతర సమాచారాన్ని విశ్లేషించడానికి మెషిన్ లెర్నింగ్ అల్గారిథంను ఉపయోగిస్తుంది. అంటే ఇక్కడ ఓవెరిఫై అనేది క్లియర్గా మరి మన కంపెనీలోకి వచ్చే వాళ్ళను నిజమైన మనుషులుగా ధృవీకరిస్తుంది. నేటి కాలంలో ఇది చాలా అవసరం. తర్వాత మరి ఓ వెరిఫై ముఖ్య లక్షణాలు చూసుకుంటే, మొదటగా గుర్తింపు ధృవీకరణ అంటే డాక్యుమెంట్ విశ్లేషణ, ఐడి కార్డులు కానీ పాస్పోర్ట్లు కానీ దీని ద్వారా గుర్తింపులను ధృవీకరిస్తుంది. తర్వాత ఫేస్ రికగ్నైజేషన్ అంటే సురక్షితంగా ప్రమాణీకరణ కోసం మన ఫేషియల్ బయోమెట్రిక్లను ఉపయోగిస్తుంది. అదేవిధంగా డాక్యుమెంట్ ధృవీకరణ అంటే పత్రాలు మరి ప్రామాణికతను తనిఖీ చేస్తుంది మరియు ట్యాంపరింగ్ ఏదన్నా అంటే గుర్తిస్తుంది. అంటే మనం ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇవి ఇలాంటివి కరెక్టా కాదా అనేది మన ఏఐ టెక్నాలజీ ఫైండ్ అవుట్ చేస్తుంది. ఏదైనా మోసం ఉంటే వెంటనే మరి వారిని వెతికి పట్టేస్తుంది. తర్వాత నిజ సమయ ధృవీకరణ అంటే మనం వెరిఫై చేసేటప్పుడు ఆ కెమెరాలో మరి అది ఏ సైడ్ నుంచి అడుగుతుందో ఆ సైడ్ మన ఫేస్ను కదిలించాల్సి వస్తుంది. అంటే రియల్గా మనిషిని ఫైండ్ అవుట్ చేస్తుంది. తర్వాత వర్తింపు నియంత్రణ అవసరాలకు అనుగుణంగా ఉంటుంది, అంటే కేవైసీ కానీ ఈ విధంగా. నెక్స్ట్ ఇంటిగ్రేషన్, ఇప్పటికే ఉన్న సిస్టంలతో సజావుగా అనుసంధానం అవుతుంది. అంటే మన ఓఈఎస్లో ఇది చాలా ఈజీగా చాలా క్లియర్గా మరి ఇంటిగ్రేషన్ అయితే అయిపోతుంది, మనకు ఉపయోగపడుతుంది. మరి ఈ ఓకేవైసీ వల్ల, ఓ వెరిఫై వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుంటే మనకు మెరుగైన భద్రత ఉంటుంది. అంటే గుర్తింపు దొంగతనం కానీ మోసం నుంచి మనల్ని రక్షిస్తుంది. మెరుగైన కస్టమర్ అనుభవం అంటే ధృవీకరణ ప్రక్రియలను చాలా ఈజీగా క్రమబద్ధీకరిస్తుంది. చాలా ఈ తెలియని వాళ్ళకు కూడా చాలా సులభతరంగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ పెరిగిన సామర్థ్యం, మాన్యువల్ మాన్యువల్ వెరిఫికేషన్ టాస్కులను ఆటోమేట్ చేస్తుంది. రెగ్యులేటరీ వర్తింపు మరి పరిశ్రమ నిబంధనలకు కట్టుబడి ఉండేలా నిర్ధారిస్తుంది. స్కేలబిలిటీ పెరుగుతున్న వ్యాపార అవసరాలకు మద్దతు ఇస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలు అయితే మన ఓవెరిఫైలో ఉన్నాయి. తర్వాత ఇది ఎక్కడెక్కడ ఉపయోగం అంటే బ్యాంకింగ్ మరియు ఫైనాన్స్ రంగంలో ఉపయోగపడుతుంది. హెల్త్ సంబంధించి సంరక్షణలో ఉపయోగపడుతుంది, ఈ కామర్స్ పరంగా ఉపయోగపడుతుంది, గవర్నమెంట్ మరి సంస్థల పరంగా ఉపయోగపడుతుంది, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో కూడా ఉపయోగపడుతుంది. మరి వెరిఫై సాంకేతిక లక్షణాలు, దీంట్లో ఏపీఐ ఇంటిగ్రేషన్ ఉంటుంది, క్లౌడ్ ఆధారితంగా పనిచేస్తుంది, మెషిన్ లెర్నింగ్ పవర్ ఉంటుంది, గుప్తీకరించిన డేటా నిల్వ కూడా ఉంటుంది, అనుకూలీకరించదగిన వర్క్ ఫ్లోలు ఉంటున్నవి. మరి కాస్ట్ పరంగా చూస్తే మరి Onpassive మరి పబ్లిక్ లాంచ్ అయినప్పుడు వెరిఫై కోసం మరి ప్యాకేజ్ ఎంత ఇస్తారో చూ చూసి దాన్ని బట్టి నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఫైనల్గా మనం మాట్లాడుకుంటే ఓ వెరిఫై అనేది వ్యాపారాలు నమ్మకాన్ని ఏర్పరచడంలో, సమ్మతిని నిర్ధారించడంలో సహాయపడే ఒక బలమైన ధృవీకరణ పరిష్కారం ఇది. దీని ఏఐ ఆధారిత సాంకేతికత ఖచ్చితమైన మరియు సమర్థవంతమైన ఫలితాలు అందిస్తుంది. కాబట్టి రాబోయే కాలంలో మరి మన కంపెనీలోకి వచ్చే ఆ కస్టమర్లను ఓ వెరిఫై ద్వారా మన నిజంగా ధృవీకరించి ఎస్ భవిష్యత్తులో కూడా ప్రతి విషయంలో మరి ఒక రియల్ యూజర్గా ఉండేలాగా ఫైండ్ అవుట్ చేస్తుంది. కాబట్టి మన ప్రోడక్ట్లన్నీ నిజంగా ఒక బలమైన ప్రోడక్ట్లుగా చెప్పవచ్చు, నేటి సమాజంలో ఉపయోగపడే అద్భుతమైన ప్రోడక్ట్లుగా చెప్పవచ్చు. కాబట్టి వచ్చే కాలంలో మన ప్రోడక్ట్లు ఖచ్చితంగా ప్రపంచాన్ని బ్లాస్ట్ చేయబోతున్నాయని తెలియజేస్తూ, ఒక ఫౌండర్గా ఉన్నందుకు, ఫౌండర్షిప్ దొరికినందుకు ఒక గర్వకారణంగా భావిస్తూ నిజంగా ఫౌండర్స్ అందరూ ఖచ్చితంగా గెలవబోతారు. We are in it to win it founders. జై Onpassive, జై ఆస్ముఫరే సార్.